హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే టాక్కాయిన్ నెట్వర్క్ సంబంధించిన చాలా అంటే చాలా అప్డేట్లు అయితే రావడం జరిగిందండి. మనకి వచ్చిన కమ్యూనిటీ అప్డేట్స్ మొత్తం కూడా ఈ యొక్క వీడియోలో కవర్ చేసుకోబోతున్నామండి. మన కేవైసీ గురించి ఇంకా అదేవిధంగా స్పెషల్ బోనస్ గురించి మాట్లాడుకుందామండి. ఈ యొక్క కొత్త పోస్టులో అయితే మనకి చాలా అంటే చాలా సమాచారం ఉందండి. దాంతోపాటు మన సప్లై మొత్తం 80 లక్షలు కదండి, అది ఎక్కడి వరకు వచ్చింది కూడా మనకైతే రిపోర్ట్ వచ్చిందండి. అవన్నీ కూడా తెలుసుకోబోతున్నాము. ఈ యొక్క వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గాను ఇన్ఫర్మేటివ్ వీడియోని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఒక బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ మనం చూసినట్లయితేనండి, టాక్ కాయిన్ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఊహించిన దానికంటే వేగంగా మరియు మేము జట్టు మరియు సమాజం గురించి చాలా గర్వపడుతున్నాము. అనేక ప్రధాన వేదికలతో మా చర్చలు చాలా బాగా జరుగుతున్నాయి మరియు కేవైసీ ప్రారంభానికి మేము దృఢంగా కొనసాగుతున్నాము. మనకి కేవైసీ అయితే జనవరి 1 నుంచి అయితే స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగిందండి గత పోస్టులో అయితే. సో అదంతా జరగాలంటే ముందే కొన్ని డిస్కషన్ అయితే జరగాలండి. ఆ కోర్ టీం నుంచి అయితే మనకు కొన్ని వివరాలు రావాల్సి ఉంది. సో మేమైతే ఆ పనిలోనే ఉన్నాము. కేవైసీ ప్రారంభానికి అయితే మేము చాలా దృఢంగా కొనసాగుతున్నాము అని చెప్పారు కాబట్టి మనకి మ్యాక్సిమం జనవరి 1 నుంచే కేవైసీలు మనకైతే స్టార్ట్ కాబోతున్నాయండి. చూద్దాం మనకి ఆ యొక్క మోడల్ అనేది ఏ విధంగా ఉంటుందో. టిక్ కాయిన్ లాగా మనకి ఇక్కడ ఫిజికల్గా ఉంటుందా లేదనుకుంటే డిజిటల్గా ఉంటుందా అనేది మనకి ఈలోపు తెలుస్తుందండి. సో మీరైతే మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అవ్వండి, అప్పుడు అన్ని విషయాలు తెలుస్తాయి. అయితే ఇక్కడ కమ్యూనిటీకి అయితే ఒక ముఖ్యమైన అప్డేట్ అండి, అంటే మనందరికి కూడా ఈ దశను సద్వినియోగం చేసుకోండి మరియు మీరు చేయగలిగినంత చేయండి, సేకరించండి. కేవైసీకి ముందే మన పురోగతిని పూర్తి చేసి తదుపరి దశకు చేరుకోవడానికి మనం దగ్గరగా ఉన్నాము. ఎందుకంటే కేవైసీలోపు కలెక్ట్ చేసుకోండి, కేవైసీలోపు మైనింగ్ చేసుకోండి ఎందుకు చెబుతున్నారంటే మన సప్లై అనేది దగ్గరకు పడింది, సప్లై యొక్క పర్సంటేజ్ అనేది అయిపోవచ్చింది. 80 లక్షలేనండి, చాలా చాలా రేర్గా తక్కువ పెట్టారు. సో అది దగ్గరికి అయితే వచ్చేసింది కాబట్టి చెబుతున్నాము. అది చేరుకోవడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఈ కేవైసీ ప్రాసెస్ మనకి జనవరి 1 స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ లోపులోనే మనకి హాల్వింగ్ అనేది కంప్లీట్ కాబోతుంది, మైనింగ్ అనేది కంప్లీట్ కాబోతుంది. సో ఈ లోపులోనే మీకు కుదిరినట్లయితే ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోండి అని మనకైతే కోర్టు చెబుతుందండి. సో మీరు కూడా ఖచ్చితంగా గమనించాలి పాయింట్ అయితే. ఇంకా దాంతోపాటు సెకండ్ అప్డేట్ అండి, ప్రియమైన టాక్ టీమ్కి మన టాక్ అనుభవాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇప్పుడు సరైన సమయం. క్రిస్మస్ బోనస్ అనేది ఇక్కడ ఉంది. ఇది ఇదివరకెన్నప్పుడు కూడా లేనంత బలంగా మరియు ఎంగేజ్మెంట్ అనేది చేసుకోవడానికి మరియు మరింత టీంని చేసుకోవడానికి మీ యొక్క ప్రతిచర్య అనేది ఖచ్చితంగా ఈ విధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకు ఒక మంచి గుడ్ న్యూస్ కూడా ఉందండి, అది మీకు క్లాస్లో చెబుతాను. సో ఇప్పుడండి మన సప్లై ఉంది కదా 80 లక్షలు, దానికి సంబంధించిన టాపిక్ అయితే మనకు స్టార్ట్ అయిందండి. ఇక్కడ ప్రియమైన సంఘం, ఆలస్యమైన అప్డేట్ను మేము క్షమాపణలు కోరుకుంటున్నాము. అన్ని ప్రక్రియలు సజావుగా జరిగేలా చూసుకోవడానికి మేము తీవ్రంగా కృషి చేస్తున్నాము. కేవైసీ అనేది స్టార్ట్ అవ్వాలి, ఆ తర్వాత లిస్టింగ్ ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాల్లో మేము బిజీగా ఉన్నామని చెబుతున్నారండి. ఇప్పటి వరకు 7.4 మిలియన్ టాక్ కాయిన్లు ఖరారు చేయబడ్డాయి. అంటే 74 లక్షల కాయిన్లు అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. 74 లక్షల కాయిన్లు అయితే మైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. వచ్చే వారం చివరి నాటికి 8 మిలియన్ టాక్ కాయిన్ల లక్ష్యాన్ని చేరుకోవడానికి మేము ఆశిస్తున్నాము. ఈ డిసెంబర్లోనే మన 80 లక్షల సప్లై అనేది ఖచ్చితంగా కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నారండి. ఆల్రెడీ 74 లక్షలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి కాయిన్స్. ఇంకా సారీ అండి, ఇక్కడ చూసారు కదా, 74 లక్షలు మనకి అయిపోయిన తర్వాత జస్ట్ ఇంకా 6 లక్షల కాయిన్స్ మాత్రం మనకైతే మిగిలాయి. 6 లక్షల కాయిన్స్ మాత్రం మిగిలాయండి. సో కొద్ది రోజుల్లో ఈ యొక్క మైనింగ్ అనేది మనకైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే కాబోతుందండి. సో అది ఖచ్చితంగా మీరు గమనించాలి. మన 8 మిలియన్ టోకెన్ లక్ష్యాన్ని చేరుకోవడానికి మేము ఆశిస్తున్నాము. మీ ఓర్పు మరియు మద్దతుకు ధన్యవాదాలు, టాక్ కాయిన్ నెట్వర్క్ అని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా మన సప్లైయే చాలా తక్కువ అండి, 80 లక్షల కాయిన్స్ మాత్రమే. దాంట్లో ఏం జరుగుతుందంటే ఇక్కడ ఒక 74 లక్షలు అయితే ఆల్రెడీ మైనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మన కమ్యూనిటీలో అందరి ద్వారా అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇంకా 6 లక్షల కాయిన్స్ మాత్రం మిగిలాయండి. అవి కూడా త్వర త్వరగా అయిపోతాయి. కాబట్టి ఎవరైతే ఇన్యాక్టివ్గా ఉన్నారో మన వాళ్ళందరూ కూడా యాక్టివ్ జస్ట్ అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. కాయిన్స్ సప్లై అయిపోవచ్చింది. ఈ డిసెంబర్ నెలలో మన మైనింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ డిసెంబర్ నెలలో మనకైతే మైనింగ్ అనేది 100% కంప్లీట్ కాబోతుంది. సో ఖచ్చితంగా ఇన్యాక్టివ్ ఉన్న వాళ్ళందరూ కూడా యాక్టివ్గా అయ్యి మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా అప్పుడైతే లిస్టింగ్ అయిన తర్వాత మీకు కొంచెం ఒక మంచి అమౌంట్ రావడానికి అయితే ఛాన్సులు అప్పుడు మాత్రమే ఉంటాయండి. సో అది మీరు ఖచ్చితంగా గమనించి ఈ పాయింట్ గమనించి అందరూ కూడా ఇన్యాక్టివ్ యూజర్స్ అందరూ కూడా యాక్టివ్ అయ్యి మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. కొత్త వాళ్ళైనా సరేనండి, త్వరగా మైనింగ్ చేసుకోండి. ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోవడానికి అవకాశం అనేది దగ్గర పడింది కాబట్టి చూస్తున్నాను ఈ పాయింట్ అయితే. సో ఈ యొక్క మెయిన్ టాపిక్ అయితే మనకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక దాంతోపాటు సెకండ్ టాపిక్ అయితే మనకు ఉందండి. ఇక్కడ చూసారు కదా, మన టాక్ నుంచి అయితే ఈ యొక్క కమ్యూనిటీ పోస్ట్ అయితే వచ్చిందండి. Christmas bonus active. ప్రియమైన టాక్ కమ్యూనిటీ, ఇప్పుడు కలిసి వచ్చి మన టాక్ అనుభవాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సరైన సమయం. క్రిస్మస్ బోనస్ ఇక్కడ ఉంది. గతంలో కంటే బలంగా మరియు నిమగ్నమైన మరియు మరింత సృజనాత్మకంగా ఉండడానికి ఒక అవకాశం. ప్రతి చర్య, ప్రతి పోస్ట్, ప్రతి ఆలోచన మన సంఘాన్ని ముందుకు నడిపిస్తుంది. గొప్పదాన్ని సాధించడానికి ఈ పండుగ శక్తిని ఉపయోగించుకుందాం రండి. ఇదిగో మాకు టోకెన్కి మరియు ప్రకాశించే సమాజాని కోసం ఈ యొక్క క్రిస్మస్ బోనస్ అనేది యాక్టివేట్ చేయడం జరిగింది. సో మీరు గతంలో వచ్చేదానికంటే కూడా ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా కాయిన్ మైనింగ్ అయితే మీకైతే వస్తుందని చెబుతున్నారు. సో ఖచ్చితంగా అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. మన వాళ్ళందరూ కూడా మంచిగా మంచి కలెక్ట్ ఆఫ్ కాయిన్స్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనకైతే కేవైసీ జనవరి 1 నుంచి జనవరి 1 నుంచి అయితే KYC ఉంటుంది అని మనకైతే గతంలో అప్డేట్ వచ్చిందండి. సో అది రీపోస్ట్ పోన్ అవ్వకుండా ఖచ్చితంగా ఆ రోజే స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు వేరే వేరే నెట్వర్క్స్లో కూడా మనకి జనవరి 1 నుంచి KYCలు ఉన్నాయండి. సో ఖచ్చితంగా అన్ని ప్రాజెక్టులు కూడా 2026లో మ్యాక్సిమం మనం చేసే ప్రాజెక్టులు అన్నీ కూడా 2026లో లిస్టింగ్ అవడానికి అయితే 99% అయితే అవకాశాలు ఉన్నాయండి. ఒకవేళ అది మిస్ అయితే 2027లో కొన్ని అవుతాయి, కానీ 26లోనే మనకైతే చాలా వరకు మైనింగ్ అన్నీ కూడా మనకి చేసుకుంటూ ఉండొచ్చు. కానీ లిస్టింగ్ అయితే అయిపోతుంది కాబట్టి అప్పుడు కాయిన్ యొక్క క్వాంటిటీ బాగా తగ్గుతుందండి. సో ఇప్పుడే మనం మంచి అవకాశం కాబట్టి ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోవాలి అని కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా క్రిస్మస్ బోనస్ కూడా యాక్టివ్ అయిందండి. మీరందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. వచ్చే వాటికంటే కూడా కొంచెం ఎక్స్ట్రా కాయిన్స్ అయితే మీ అందరూ కూడా వ్యాలెట్లోకి అయితే వస్తాయండి. ఇంక దాంతోపాటు దీంట్లో వ్యాలెట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేశానండి. సో అది కూడా మీరైతే గమనించాలని కోరుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు KYC అయితే మనకి జనవరి 1 అంటున్నారు, లిస్టింగ్ అయితే ఫిబ్రవరి 1 అంటున్నారు. ఫిబ్రవరి 1 మనకైతే లిస్టింగ్ అయితే అంటున్నారండి. సో ఖచ్చితంగా అవి పోస్ట్ పోన్లు అవ్వకుండా 100కి 100% అప్పటికే జరగాలని కోరుకుందాం. ఎందుకంటే పోస్ట్ పోన్ అయితే బాగోదు కాబట్టి అవి ఇన్ టైంలో ఆ టైంలోనే ఖచ్చితంగా జరగాలని నేను కోరుకుంటున్నానండి. సో ఈ యొక్క కమ్యూనిటీ అప్డేట్లు అయితే మనకి రీసెంట్గా రావడం జరిగిందండి. సో మీకు కూడా ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించి మీ టీం సభ్యులకు ఖచ్చితంగా చెప్పండి అండి ఈ యొక్క అప్డేట్ అయితే. ఇంకా అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్న ఖచ్చితంగా. Thank you.